హాయ్ అండి, ఈరోజు మనం హెల్దీ పప్పు అంటే పెసరపప్పు బచ్చల కూర చేసేసుకుందామండి. దీనికోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకొని దీన్ని చక్కగా ఒక కళాయిలో వేసేసి దోరగా వేయించుకుందాం. ఇందులో వేయటానికి మామిడికాయ తురుము కూడా ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేసుకున్నానండి. బచ్చల కూర కూడా కట్ చేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బచ్చల కూరని నీట్గా కడిగేసుకొని కట్ చేసి పెట్టేసుకున్నాను. చూడండి, మనం పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. పెసరపప్పుతో బచ్చల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చిటికెలో చేసేసుకోవచ్చు. చూడండి, పెసరపప్పు అనేది చక్కగా వేగిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసి స్టవ్ కట్టేసి పక్కన పెట్టేసి మనం చల్లారిన తర్వాత చక్కగా ఒక 2-3 సార్లు కడిగేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. చల్లారిన తర్వాత దీన్ని కడిగేసుకొని కుక్కర్లో వేసేసుకుందామండి. ఇంకా చాలా త్వరగా అయిపోతుంది కుక్కర్లో అయితే. మనం బయట వండుకున్నా కూడా త్వరగానే ఉడికిపోతుంది, కానీ నేను కుక్కర్లో వేస్తున్నాను. చూడండి, 2-3 సార్లు కడిగేసి కుక్కర్లో వేసేసి తగినన్ని వాటర్ పోసేసుకోండి. ఇలా వాటర్ పోసిన తర్వాత ముందుగా బచ్చల కూర వేసేసుకుందాం. తర్వాత మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కల్ని, మామిడి తురుమండి. ఇది మీకు ఇంతకుముందు వీడియోలో చూపించాను. మామిడికాయ తురుముని మనకు సంవత్సరం వరకు ఎలా నిల్వ ఉంచుకోవాలో చూపించాను కదండి, అదే ఇది. చూడండి, చింతపండుకు బదులుగా మామిడికాయ తురుము వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకుందాం. ఇది ఒక 2-3 విజిల్లు వస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతుందండి. చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయిందో. వాటర్ అన్నీ ఇనికిపోయాయండి. మనం కొంచెం పప్పు అనేది లూజుగా కావాలనుకుంటే మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనం పప్పు వేడిగా ఉన్నప్పుడే వాటర్ యాడ్ చేసేసుకోవచ్చండి. వాటర్ని ఏమి హీట్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసేసుకొని ఇంత లూజుగా అయ్యే వరకు కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం తగినంత ఉప్పు, తగినంత కారం వేసేసుకుందాం. పెసరపప్పు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. మన ఒంట్లో ఉన్న హీట్ని కూడా చాలా వరకు తగ్గిస్తుంది.
అలాగే బచ్చల కూర కూడా అండి. బచ్చల కూర కూడా మన హెల్త్కి చాలా మంచిది. హెయిర్ గ్రోత్కి కానీ మనకి జుట్టు త్వరగా తెల్లపడకుండా ఉండటానికి కూడా ఉపయోగపడుతుందండి బచ్చల కూర అనేది. రోజు ఆకుకూరల్లో బచ్చల కూర చాలా మంచిదండి. మనం రోజు ఒక కట్ట బచ్చల కూరను తీసుకొని వండేసుకొని తిన్నామంటే చాలా మంచిది. చూడండి, ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకుందాం. ఒక గిన్నెలో తగినంత ఆయిల్ తీసేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లోనే ఒక 2 స్పూన్ల ఆయిల్ నెయ్యి వేసేసుకున్నామంటే మన పప్పు తాలింపు అనేది చాలా టేస్టీగా మంచి స్మెల్తో ఉంటుందండి. చూడండి, పోపు దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసేసుకున్నాను. ఒక పావు స్పూను పసుపు వేసేసుకోండి. ఇందులో కొంచెం అంతా ఇంగు వేసేసుకున్నామంటే మన పోపు రెడీ అయిపోయినట్టేనండి. మీలో ఎంతమందికి పెసరపప్పు బచ్చల కూర అంటే ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, మనం పెసరపప్పుని తాలింపులో వేసేసుకున్నాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బచ్చల కూర పెసరపప్పు రెడీ అయిపోయింది. చూడండి, ఎంత ఈజీగా సింపుల్ ప్రాసెస్లో రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ, పూరీలో కానీ, రైస్లోకైనా, జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుందండి. పెసరపప్పు మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో బచ్చల కూర కూడానండి. రెండు చాలా హెల్దీ ఐటమ్సే. ఈ రెండింటిని కలిపి వండేసుకున్నామంటే టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. మీరు ఇంతవరకు ఎప్పుడైనా ఇలా పెసరపప్పు బచ్చల కూరని వండారేమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా పెసరపప్పు బచ్చల కూర వండుకున్నారంటే ఎంతో టేస్టీగా వస్తుంది.